దేవుని బిడ్డ, ఈరోజు ఈ భూమి మీద ఇశ్రాయేలు దేశాన్ని, ఇశ్రాయేలు ప్రజల్ని భూమి మీద లేకుండా చేయాలి, ప్రపంచ మ్యాప్లో నుంచి ఇశ్రాయేలు దేశాన్ని తుడిచేయాలి అని చాలా దేశాలు ప్రయత్నం చేస్తున్నాయి. దానికి ఒకే ఒక కారణం ఏంటో తెలుసా అండి? ఇశ్రాయేలు దేశాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలు దేశాన్ని దేవుడు కోరుకున్నాడు. ఇశ్రాయేలీల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు దేన్ని కోరుకుంటాడో, దేవుడు దేన్ని ఏర్పాటు చేసుకుంటాడో దానిని సాతాను భూమి మీద లేకుండా చేయాలని చూస్తాడు. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, యేసు ప్రభువుని ఎవరైనా నమ్ముకుంటే, యేసు ప్రభుకి తమ జీవితాన్ని అప్పగించుకుంటే సాతాను ఏం చేస్తాడో తెలుసా? కేవలం ఆ వ్యక్తినే టార్గెట్ చేస్తాడు. నేను మీకు మరలా చెప్తున్నాను, ఈ భూమి మీద మీరు ఎవరినైనా నమ్ముకోండి, ఏ దేవుణ్ణైనా, ఏ దేవతనైనా, ఏ వ్యవస్థనైనా నమ్ముకోండి, సాతాను మీ మీద అటాక్ చేయడు. కానీ ఒక్క యేసు ప్రభుని నమ్ముకుంటే చాలు, ప్రపంచంలో అందరి చేత మనమే ద్వేషింపబడతాం. ఎందుకంటే యేసయ్యని నమ్ముకున్న వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మీరు గనక యేసు ప్రభుని నమ్ముకుని ఉంటే సాతాను మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తాడు. కారణం ఏం లేదు, మీరు యేసయ్యని నమ్మితే దేవుని అద్భుతమైన ప్రణాళికలోకి, దేవుని యొక్క ఆయన నిత్య సంకల్పంలోకి మీరు అడుగు పెడుతున్నారు. అది సాతానికి ఇష్టం లేదు. మీరు మేలు కానీ కీడు కానీ చేయకపోయినా, మంచి చెడు ఏమి చేయకపోయినా, జస్ట్ యేసు ప్రభుని నమ్ముకుంటే చాలు, మీరు సాతాన్ రాడార్లోకి వస్తారు, సాతాన్ టార్గెట్లోకి వచ్చేస్తారు, సాతాన్ హిట్ లిస్ట్లో మీ పేరు పడిపోయిద్ది. మిమ్మల్ని సృష్టిలో లేకుండా చేయాలని సాతాన్ చూస్తాడు. ఎగ్జాక్ట్గా యేసు ఇస్రాయేలీలు అనే వాళ్ళని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇస్రాయేలీని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఇశ్రాయేలు దేశానికి దగ్గర దగ్గర నలభై రెండు అరబ్ ఇస్లామిక్ దేశాలు ఇస్లా ఈ ఇస్రాయేలీల్ని తుడిచిపెట్టాలని చూస్తున్నాయి. ఇప్పుడు జరిగే యుద్ధం అదే. దేవుని బిడ్డ, ఫిజికల్గా మనం చూస్తూ ఉండగా ఫిజికల్గా బాంబులు ఇశ్రాయేలీల మీద పడుతున్నాయి, కానీ ఆత్మలో సాతాను మన మీద ఎన్నో అంబులు విసురుతున్నాడు. మనమేమో ఆత్మలో దెబ్బలు తింటున్నాము, ఇస్రాయేలీలేమో శరీర రీతిగా దెబ్బలు తింటున్నారు. ఇస్రాయేలీలు దేవుణ్ణి నమ్మారు, మనము దేవుని చేత ఏర్పాట్లో ఉన్నాం. ఇశ్రాయేలీల దేవుడే మన దేవుడు.
దేవుని బిడ్డ, ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి. ఈరోజు ఇశ్రాయేలీల దగ్గర చాలా వెపన్స్ ఉన్నాయి, షీల్డ్స్ ఉన్నాయి. ఇరాన్ దేశం నుంచి మిసైల్స్ ఈ ఇస్రాయేల్ మీద పడతా ఉంటుంటే వాటిని గాల్లోనే తుడిచేస్తున్నాయి ఇస్రాయేల్ దేశం. ఇస్రాయేల్ దేశం ప్రొటెక్షన్గా మీ అందరికి తెలుసు, ఐరన్ బీమ్ ఉంది, లేజర్ బీమ్ ఉంది. Iron Dome అంటారు, లేజర్ బీమ్ అని అంటారు, డేవిడ్స్ స్లింగ్ అంటారు, యారో టూ, యారో త్రీ, ఇలా చాలా రకాల షీల్డ్స్ ఉన్నాయి. హమాస్ వాళ్ళు, సిరియా వాళ్ళు, లెబనాన్ వాళ్ళు, యెమెన్ వాళ్ళు, ఇరాన్ నుంచి ఈ రాకెట్లన్నీ కొడతా ఉంటుంటే వాటిని గాల్లోనే ఈ ఐరన్ బీమ్, లేజర్ బీమ్, ఈ David's sling, arrow one, arrow two, ఈ షీల్డ్స్ అన్ని ఆ యొక్క వెపన్స్ అన్నిటినీ నాశనం చేస్తున్నాయి. కాబట్టే ఈరోజు ఇస్రాయేల్ దేశం నిలబడగలిగింది. ఇశ్రాయేలీల దగ్గర పవర్ ఉందండి, వాళ్ళ దగ్గర వెపన్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర పవర్ ఉంది. ఆ పవర్ ఉంది కాబట్టి, ఆ వెపన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈరోజు నిలబడగలిగారు. శరీర రీతిగా ఆ దేశం ఇంకా భూమి మీద ఉంది, కానీ ఆత్మలో మన మీద సాతాను వాడి అంబుల్ని విసురుతున్నాడు. ఈరోజు ఏ క్రైస్తవుళ్ళు అయితే పవర్ ఉండదో, ఏ క్రైస్తవుడికైతే షీల్డ్ ఉండదో ఆ వ్యక్తి నశించిపోతాడండి. ఈరోజు ఇశ్రాయేలీల దగ్గర వాళ్ళని వాళ్ళు రక్షించుకునే ఆ యొక్క Iron Dome, ఆ లేజర్ బీమ్, ఆ David's shield, sorry David sling, అప్ప ఆ arrow one, arrow two, arrow three, ఇవి గనక లేకపోతే ఇశ్రాయేలు దేశం మీద పడే ప్రతి బాంబ్ ఇశ్రాయేల్ని భూమి మీద లేకుండా చేసేది. వాళ్ళను వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా, యేసయ్య ద్వారా దేవుని బిడ్డగా మారిన మీరు నేను సాతాను విసిరే ఒక్క అగ్ని బాణానికి కాలి నశించిపోతున్నారు. అంటే సాతాను ఒక్క శోధన తీసుకొచ్చి మీ లోపల పెడితే ఆ ఒక్క శోధనకి మీరు పడిపోయి మీరు నాశనం అయిపోతున్నారు అని అంటే సాతాను జయిస్తున్నాడు అని. ఇస్రాయేలీలు ఎలాగైతే పోరాడి జయిస్తున్నారో ఈ అంత్య దినాలలో మనం కూడా సాతానుతో యుద్ధం చేసి పోరాడి నిలబడాలి. ఏ కారణం లేకుండానే సాతాను మన మీద అగ్ని బాణాలు వేస్తున్నాడు. ఈరోజు మీరు తెలుసుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, మీరు ప్రార్థన చేయాలి.
ఎలా ప్రార్థన చేయాలి అని అంటే విత్ పవర్. పవర్ లేకుండా మనము ప్రార్థన చేయలేము. కాబట్టి ఒక వచనం చదివి మీకోసం ప్రార్థన చేస్తాను. దయచేసి మీ బైబిల్స్ ఓపెన్ చేయండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనం నేను చదువుతున్నాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదహారవ వచనం. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడును కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగుజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది అని రాయబడింది. దేవుని బిడ్డ, పవర్. ఇస్రాయేలీలకి పవర్ కావాలి, మీకు నాకు పవర్ కావాలి. ఇస్రాయేలీలు తమ శత్రువులను ఎదుర్కోవటానికి, అలాగే వారిని ఎదురిస్తున్న శత్రువులను అంతమొందించడానికి వాళ్ళకి పవర్ కావాలి. సాతాన్ని మనం ఎదుర్కోవాలి అనన్నా, సాతాన్తో యుద్ధం చేయాలన్నా, సాతాన్ని మనం ఓడించాలి అనన్నా మనకి పవర్ కావాలి. వాళ్ళకి ఎలాగైతే పవర్ వెపన్స్ ఉన్నాయో మనకి అలాగా పవర్ వెపన్స్ కావాలి. దేవుని వాక్యం ఏం చెబుతుంది అని అంటే, మనకి దేవుడు కొంత పవర్ని ఇచ్చాడు. ఆ పవర్ ఏంటో తెలుసా అండి? ఇక్కడ చదువుతున్నాను చూడండి. రోమా పత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనంలో, ఏలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. దేవుని శక్తి, దేవుని శక్తి, the power of God. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే నమ్ము ప్రతి వానికి, నమ్ము ప్రతి వానికి. ఇంకొక అద్భుతమైన వచనం ఉందండి. నేను మీకు ఆ వచనం కూడా చదివి వినిపించి ప్రార్థన చేస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుతున్నాను చూడండి. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. దేవుని బిడ్డ, ఈరోజు మీతో ఒకే ఒక విషయం గురించి చెప్పాలనుకుంటున్నా. మీ లోపల గనక దేవుని పవర్ లేకపోతే జస్ట్ ఒక్క శోధన ద్వారా మీరు పడిపోతారు. దేవుని పవర్ గనక మీ లోపల ఉంటే ఎన్ని శోధనలు వచ్చినా మీరు దాన్ని జయించగలుగుతారు, నిలబడగలుగుతారు. మనం నిలబడాలి.
చివరి వరకు మనం నిలబడాలి. ఈ రోజున ఒక జలుబు చేస్తే మనం ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే రోగం తగ్గుతుంది, జలుబు పోతుంది. కానీ ప్రార్థన చేస్తే జలుబు తగ్గట్లా, ప్రార్థన చేస్తే జ్వరం తగ్గట్లా, ప్రార్థన చేస్తే ఆర్థిక ఇబ్బందులు పోట్లా, ప్రార్థన చేస్తే అద్భుతాలు జరగట్లా. కారణం ఏంటో తెలుసా? మనము పవర్లెస్ క్రిస్టియన్స్గా ఉంటున్నాం. సాతాను ఒక చిన్న శోధన కుటుంబంలో పంపిస్తే కుటుంబం పగిలిపోతుంది. సాతాను ఒక చిన్న శోధన మీ పర్సనల్ లైఫ్లోకి పంపిస్తే మీరు చతికిల పడి కింద పడిపోతున్నారు. కారణం ఏంటి అని అంటే there is no power. If you have power in you, you will withstand everything. మీ లోపల గనక దేవుని శక్తి ఉంటే మీరు నిలబడగలుగుతారు. దేవుని శక్తి మనకు ఎలా వచ్చింది? ఒకే ఒక్క విధంగా వచ్చిందండి. అది ఎలా వచ్చింది అని అంటే సిలువను గూర్చిన వార్త. ఈరోజు సిలువను గూర్చిన వార్త గనక మీరు ధ్యానం చేయగలిగితే, సిలువను గురించి ఎక్కువ ధ్యానం చేయగలిగితే దేవుని పవర్ మీ లోపలికి వచ్చిందండి. దేవుని పవర్ మీ శరీరంలోకి వచ్చింది, మీ ప్రాణంలోకి వచ్చింది, మీ ఆత్మలోకి వచ్చింది, మీ హృదయంలోకి వచ్చింది. తల నుండి అరికాలు వరకు దేవుని పవర్ మీ లోపలికి ఇంపార్ట్ అవుతుంది. ఈరోజు మీరు గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే, if you really receive the power of God, మీరు నిజంగా దేవుని శక్తిని పొందిన వాళ్ళైతే మీరు సాతాను యొక్క ప్రతి శోధన జయించగలుగుతారు. పవర్ అనేది ఊరికనే రాదు. పవర్ ఎలా వచ్చింది అని అంటే మీరు బైబిల్ని తీసుకోవాలి. బైబిల్లో సిలువను గూర్చిన వార్త గురించి ధ్యానం చేయాలి. నశించు వారికి అది వెర్రితనము, కానీ రక్షింపబడుతున్న మనకి it is the power, it is the power of God. అది దేవుని మహాశక్తి అండి. It is the power of God. దేవుని పవర్ మన శరీరంలో, ఎముకల్లో, రక్తంలో, మాంసంలో, నరాల్లో దేవుని పవర్ మన లోపల మూవ్ అవ్వాలండి. దేవుని పవర్ మూవ్ అయినప్పుడు సాతాను ఒక శోధన్నే మన శరీరంలో పెట్టిన, మన ప్రాణంలో పెట్టిన, మన ఆత్మలో పెట్టిన అదొక ముళ్ళులాగా గుచ్చాలన్న ఆ ముళ్ళు విరిగిపోతుంది. మన దేవుడు అంత గొప్ప దేవుడు. పవర్ లేకుండా క్రిస్టియన్ లైఫ్ని జీవించడం ఇంపాసిబుల్ అండి. నేను ఒక మాట చెప్పి నేను ప్రేయర్లోకి తీసుకెళ్తాను. లోకంలో ఉన్న వాళ్ళకి వ్యాధులు వస్తాయి, మీకు నాకు వ్యాధులు వస్తాయి. లోకంలో ఉన్న వాళ్ళు ఇన్సూరెన్స్ కార్డులు ఉంటే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్తారు, ట్రీట్మెంట్లు జరుగుతాయి. మీకు కూడా ఇన్సూరెన్స్లు ఉంటాయి, మీ దగ్గర డబ్బులు ఉంటాయి, ట్రీట్మెంట్లు చేయించుకుంటారు.
కానీ వాళ్ళకి మనకి ఉన్న తేడా ఏంటంటే, యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క సిలువ, ఆ సిలువ మరణం మనకు పవర్ని తీసుకొచ్చింది, అది స్వస్థతను తీసుకొచ్చింది. మీరు గనక సిలువని ధ్యానం చేయటం స్టార్ట్ చేస్తే, దేవుని పవర్ పనిచేయటం స్టార్ట్ చేస్తే మన శరీరంలో గొప్ప అద్భుతాలు మనం చూడగలుగుతాం. ఈరోజు ఇశ్రాయేలుని రక్షించువాడు, కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేలీల దగ్గర పవర్ఫుల్ వెపన్స్ ఉన్నాయి. దాంతో శత్రువులను చిత్తు చిత్తుగా కొట్టి పడేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళని టచ్ చేయాలన్న శత్రు దేశాలు భయపడుతున్నాయి. సేమ్ అట్లాగే స్పిరిచువల్గా ఆత్మలో, మీ ఆత్మలో కూడా పవర్ ఉందనుకోండి, శత్రువైన సాతాన్ని వాడి సమూహాన్ని చిత్తు చిత్తు కొట్టేస్తారు. మీ వైపు చూడటానికి కూడా సాతాను భయపడిపోతాడు. ఈ చివరి దినాల్లో పవర్ ఉండాలి.